వంటింట్లో మహిళల్ని వ్యాపారవేత్తల్ని చేసిన ఘనత సీఎం చంద్రబాబుదే మహిళా సంఘాలకి రుణాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుపాటి నూతన అర్బన్ టీడీపీ కార్యాలయంలో స్వయం సంఘాలకి రుణాల పంపిణీ మూడు వందల ఇరవై రెండు సంఘాలు పదహారు వందల తొంభై ఒక్క మంది సభ్యులకి ఇరవై పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల పంపిణీ బ్యాంక్ లింకేజీ సిఐఎఫ్ ఉన్నతి ద్వారా సభ్యులకి రుణాలు కార్యక్రమంలో పాల్గొన్న డిఆర్డీఏ సెర్ఫ్ అధికారులు మన డబ్బులు మన లెక్కలు యాప్పై అవగాహన కార్యక్రమం ఇక స్వయం సహాయక సంఘాల సభ్యుల్ని ఎవరూ మోసం చేయలేరు మీరు చెల్లించిన డబ్బు వివరాలు మీ సెల్ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు యాప్ ద్వారా చదువు రాని వారు కూడా సులభంగా తెలుసుకోవచ్చు ఇది సీఎం చంద్రబాబు గారు మంత్రి నారా లోకేష్ గారి ఘనత గతంలో కొందరు మోసాలకు పాల్పడేవారు ఇప్పుడు అలాంటి అవకాశం ఉండదు అత్యంత పారదర్శకంగా వ్యవస్థని మార్చారన్న దగ్గుపాటి మహిళలంటే ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఎంతో గౌరవం డ్వాక్రా వ్యవస్థని తీసుకువచ్చింది సీఎం చంద్రబాబు గారే దీని ద్వారా మహిళలకి ఇంట్లో గౌరవం పెరిగింది ఎలాంటి షూరిటీ లేకుండా రుణాలు తీసుకోగలిగేది ఒక్క మహిళా సంఘాలే పారిశ్రామికవేత్తల రుణాలు ముప్పై శాతం పెండింగ్లో ఉన్నాయి కానీ మహిళా సంఘాలు మాత్రం తొంభై తొమ్మిది శాతం బ్యాంకులకి చెల్లించారు గతంలో ఐదు లక్షల వరకు మాత్రమే రుణాలు వచ్చేవి ఇప్పుడు ఎనిమిది లక్షల వరకు రుణాలు తీసుకునే అవకాశం కల్పించారు లక్ష్మి పథకం ద్వారా మీ పిల్లల చదువులకి నాలుగు శాతం వడ్డీతోనే రుణాలు ఇస్తారు కళ్యాణలక్ష్మి పథకం ద్వారా మీ పిల్లల వివాహాలకి నాలుగు శాతం వడ్డీతోనే రుణాలు ఇస్తారు ఎస్సీ ఎస్టీ మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఈరోజు మన డబ్బులు మన లెక్కలు యాప్ గత జూలైలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యాప్ను ఓపెన్ చేయడం జరిగింది దానిలో అవేర్నెస్ కల్పించడంలో భాగంగా ఈరోజు మా అనంతపురం అనుపణ నేర్చుకోవడంలో మా నాలుగు పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా చరిత్రలో ఎన్ను లేని విధంగా డ్వాక్రా సంఘాలు పొదుపు అప్పులు ఎంత చెల్లిస్తున్నాం ఎంత మన అకౌంట్లో ఉంది బ్యాంకులకు ఎంత కట్టాలా ఇవన్నీ కేవలం మన సెల్లోనే చూసుకోవచ్చు ఇంతకుముందు గతంలో వాళ్ళ ఇచ్చి అనేక మంది మోసపోయిన దాఖలకి అనేకమైన ఉంటుంది కానీ ఈరోజు నువ్వు డబ్బులు కట్టిన బ్యాంకులో డైరెక్ట్గా సెల్లోనే డిపాజిట్ చేసుకోవచ్చు సెల్లోనే విత్డ్రా చేసుకోవచ్చు ఈరోజు మన సెల్లో ఆ డౌన్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏం ట్రాన్సాక్షన్ జరిగినాయి మన అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి మనం ఏమైనా కట్టాలా ఇంకా అని చెప్పేసి అంటే చదువు రాణులు ఇంగ్లీష్ రాణులు కానీ దీన్ని సులభంగా తెలుసుకుండే ప్రజలుబాటు కల్పించినారు ముఖ్యంగా వాయిస్ రికార్డు ద్వారా ఈ యాప్ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేయడం గతంలో అప్పులు చెల్లించినప్పటికీ నమోదు చేసుకోకపోవడము అలాగే కొంతమంది బలవంతులు ప్రభుత్వంకి కట్టుకోకుండా వాళ్ళ జేబుల్లో పెట్టేసుకొని మోసం చేసిన దాఖలాలు అనేకమైనట్లు ఉన్నాయి ఇవన్నీ జరగకూడదని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు టెక్నాలజీ డెవలప్ చేసి యాప్ డౌన్లోడ్ చేసి చేయడం జరిగింది ఈరోజు అలాగే మా అనంతపురం నాలుగు పంచాయతీలను దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు స్త్రీనిధి ద్వారా అయితే ఏమి వాళ్ళు బ్యాంకు లింకేజ్ ద్వారా అయితే అలాగే ఉన్నత ఎస్సీ ఎస్టీలకు ఉన్నత రుణాలు అయితే ఇవన్నీ ఈరోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రిలీజ్ చేయడం జరిగింది ఈ డ్వాక్రా మహిళా సంఘాలని ప్రవేశపెట్టిందే మా ముఖ్యమంత్రి వర్యులు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి ఈరోజు ఒక ఎంటర్ప్రైనర్గా తీసుకొని రావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా ప్రతి ఇంట్లోనూ ఒక లేడీ ఎంటర్ప్రైనర్ ఉందని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారి ఆదా ఆకాంక్ష గతంలో చూశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తీసుకొస్తానంటే గతంలో ఎగతాలు చేశారు చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు అలాగే మన దేశంలోనే కాకోకుండా దేశ విదేశాల్లో ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు తయారు చేసిన గంతా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు అలాగే లక్పతి దీదీ కింద ప్రతి కుటుంబం లక్షాధికారి ఇలా కావాలని చెప్పేసి డ్వాక్రా ఎస్ఎస్జి సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎస్ఎస్జి సంఘాలు ఈరోజు చూస్తున్నారు మీరు గతంలో చిన్న మొత్తంతో స్టార్ట్ చేశారు కానీ ఈరోజు ఒక్కొక్క మహిళకి దాదాపు ఐదు లక్షల రూపాయలు రుణం తీసుకుంటే ఫెసిల్ ఫెసులుబాటు కల్పించారు ఈరోజు మళ్ళా ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుంటే ఫెసులుబాటు మన ముఖ్యమంత్రి వారికి కల్పించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను అలాగే ఈ ద్వాక్రా సంఘం అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే కాకకుండా భారతదేశంలోనే ఈరోజు ద్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి తెలియజేస్తాను ఈ డ్వాక్రా సంఘాలు చూసి మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు కానీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి భారతదేశ చరిత్రలోనే భారత భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితులు మహిళలు ఉన్నారని చెప్పి తెలియజేస్తాను మన డబ్బులు మన లెక్కల యాప్ ద్వారా ఈరోజు ప్రతి మహిళ వాళ్ళ సెల్లో నుంచి చూసుకొని ఈరోజు మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి గూగుల్ యాప్ ద్వారా ఓపెన్ చేసుకొని మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి మేము ఇంత కట్టాలి అనేది ఎవరిని అడగాల్సిన పర్లేదు ఈరోజు వాళ్ళ చేతులని వాళ్ళు చూసుకొని ప్రతి ఒక్క మహిళ ఈరోజు రుణాలు కట్టే పరిస్థితి యాప్ కానీ గత జూలైలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను ఇంతే కాకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళ పక్షపాతి అనేకమైనటువంటి కార్యక్రమాలు మహిళలకు చేయడం జరుగుతూ ఉంది ఉపాధి కల్పనకి ఈరోజు మెప్మా ద్వారానే అయితే అలాగే డ్వాక్రా మహిళల ద్వారా అయితేమి మీ ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలని చేసే ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు ఇవే కాకోకుండా ప్రతి మహిళని ఒక ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా ఈరోజు తయారు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ తెలియజేస్తూ అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలను కానీ ఉన్నత స్థితిలో చూడాలని మా ముఖ్యమంత్రి గారి ఆకా ఆకాంక్ష దాంట్లో భాగంగా అనేకమైనటువంటి మహిళా సంక్షేమ పథకాలు చేపట్టి వీళ్ళని ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలనేది మా ముఖ్యమంత్రి గారి వీళ్ళ ఆకాంక్ష కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేయాలని చెప్పి చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మహిళలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను